హాయ్ అండి, అందరికీ నమస్తే. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ గురువారం రోజున భీష్మ ఏకాదశి వచ్చింది. భీష్మ ఏకాదశిని జయ ఏకాదశి అని కూడా పిలుస్తారు. జయ ఏకాదశి ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. ఈ ఏకాదశి ప్రాముఖ్యత గురించి పద్మపురాణం, భవిష్యత్తు పురాణాలలో కూడా వివరించబడి ఉంది. ఈ ఏకాదశి రోజున ఉపవాసం పాటించటం వలన బ్రహ్మహత్య వంటి మహాపాతకాలను కూడా వదిలించుకోవచ్చట. ఈ విషయాన్ని స్వయంగా శ్రీకృష్ణుడే యుధిష్ఠిరునికి వివరించాడు. మాఘశుక్ల ఏకాదశిని జయ ఏకాదశి, భీష్మ ఏకాదశి అని అంటారు. జయ ఏకాదశి నాడు తప్పకుండా వినవలసినటువంటి కథ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ భీష్మ ఏకాదశి కథ గురించి ఎవరైతే భక్తిగా వింటారో అలాంటి వారికి అష్టైశ్వర్యాలు, మంచి ఆరోగ్యం కలుగుతుంది. ఒకనాడు నందనవనంలో జరుగుతున్న ఉత్సవానికి దేవతలు, పరిపూర్ణ సాధువులు, దైవీ పురుషులు వచ్చారు. అక్కడ మాల్యవనుడనే గంధర్వుడు పాడుతుండగా పుష్పవతి అనే గంధర్వ బాలిక నృత్యం చేస్తుంది. ఈ క్రమంలోనే పుష్యవతి కళ్ళు మాల్యవనుడిపై పడటంతో అతని పట్ల ఆకర్షితురాలై సభా మర్యాదను మరిచి నృత్యం చేయడం ఆరంభించింది. సర్గుణవంతురాలైన గంధర్వ బాలికను చూసి అతను తన మనస్సు చలించి పాటలో శ్రావ్యత పోయింది. దీనికి ఇంద్రుడు కోపించి పుష్పవతి మాల్యవంతుడను స్వర్గం వదిలి భూమిపై పిశాచులుగా నివసించాలని శపించాడు. దీంతో ఇద్దరు పిశాచులుగా మారి హిమాలయ పర్వతంపై ఉన్న ఒక చెట్టుపై నివాసం ఏర్పరుచుకున్నారు. రాత్రి సమయంలో చలి కారణంగా రాత్రంతా మేల్కొని ఉండేవారు. వారు భూమిపై పడి అనేక కష్టాలను అనుభవిస్తూ చలిలో గడుపుతూ తెలియకుండానే ఒకసారి మాఘశుక్ల ఏకాదశి జయ ఏకాదశి నాడు నిరాహారులై గడిపారు. జయ ఏకాదశి నాడు వీరిద్దరూ అనుకోకుండా ఉపవాసం ఉండటంతో పిశాచ జన్మ నుంచి విముక్తి పొందారు. ఏకాదశి వ్రత ప్రభావం వలన వారి పాపాలు తొలగిపోయాయి. వెంటనే శాపం నుండి విముక్తి పొంది మళ్ళీ దివ్య రూపంలో స్వర్గానికి చేరుకున్నారు. తిరిగి పుష్పవతి మాల్యవంతులకు స్వర్గంలో స్థానం లభించింది. వారిని స్వర్గంలో చూసిన ఇంద్రుడు ఆశ్చర్యంతో పిశాచయోని నుంచి విముక్తి ఎలా లభించిందని అడిగాడు. దీనికి జయ ఏకాదశి ప్రభావమని చెప్పారు. వారిని స్వర్గంలో సంతోషంగా జీవించాలని ఇంద్రుడు చెప్పాడు.
మాఘశుక్ల ఏకాదశిని జయ ఏకాదశి, భీష్మ ఏకాదశి అని పిలుస్తారు. భీష్మ పితామహుడు పాండవులకు చేసినటువంటి మహోపదేశం మహాభారత సంగ్రామం పూర్తయిన తరువాత భీష్మ పితామహుడు అంపశయ్యపైనే ఉండిపోతాడు. ఎక్కడి వారు వారి వారి రాజ్యాలకు అక్కడికి వెళ్ళిపోతారు. సుమారు నెల రోజుల పాటు గడుస్తాయి. పాండవులు శ్రీకృష్ణుడు మాట్లాడుకునే ఒక సమయంలో ఒకనాడు హఠాత్తుగా శ్రీకృష్ణుడు పాండవులతో మాట్లాడుతూ ఆగిపోతాడు. పాండవులకు గాబరా వేస్తుంది. ఏమైంది కృష్ణ అంటూ శ్రీకృష్ణుడిని అడుగుతారు. అప్పుడు శ్రీకృష్ణుడు వారికి సమాధానం చెబుతాడు. కురుక్షేత్రంలో అంపశయ్యపై పవలించి ఉన్నటువంటి భీష్మ పితామహుడు నన్ను స్మరించుకుంటూ ఉన్నాడు. అందుకే నా మనసు అక్కడికి వెళ్ళిపోయింది. హే పాండవులారా, బయలుదేరండి భీష్ముడి దగ్గరికి. ఇప్పటికీ ఇప్పుడే వెళ్ళిపోవాలి. ఎందుకంటే భీష్ముడు ధర్మాలను అవసోపాసనం పఠించినవాడు, శాస్త్రాలను పూర్తిగా ఆకలింపచేసినటువంటి మహానీయుడు, మానవాళి తరించడానికి కావలసినటువంటి మార్గాలను స్పష్టంగా తెలియజేసే వంటి మహానీయుడు. సులభంగా జీవకోటిని తరింపచేయడం ఏ విధంగానో అవగతం చేసుకున్నటువంటి గొప్ప మహనీయుడు. ధర్మ విషయాలలో ఎలాంటి సంశయాలు ఉన్నటువంటి ప్రామాణికంగా తీర్చగలిగేటువంటి ఏకైక మహానుభావుడు భీష్మ పితామహుడు. ఆయన దేహం నుండి నిష్క్రమించే సమయం అవుతుంది. ఆయన అస్తమించే లోకంలో ధర్మ సంశయాలను తీర్చేటువంటి వ్యక్తులు ఎవ్వరూ ఉండరు. అందుకే సూక్ష్మ విషయాలను తెలుసుకుందాం రండి అంటూ భీష్మ పితామహుడి వద్దకు తీసుకువస్తాడు శ్రీకృష్ణుడు. అప్పుడు భీష్ముడు సుమారు నెలన్నర నుండి బాణాలపైనే పడి ఉంటాడు. దేహం నిండా బాణాలు, శక్తి పూర్తిగా క్షీణించిపోతుంది. అసలే మాఘమాసం, ఎండకు ఎండుతూ మంచుకు తడుస్తూ, నీరు లేదు, ఆహారం లేదు, స్వచ్ఛంద మరణం తెచ్చుకోగలడు. కానీ ఆయన ఇన్ని బాధలు భరిస్తూ అలాగే ఉండిపోయాడు. అతను ఉత్తరాయణం వరకు ఉండాలి అని అనుకుంటాడు. అలా ఒక ఏకాదశి నాడు దేహం నుండి నిష్క్రమించాలని చెప్పి భగవంతుణ్ణి తలుచుకుంటాడు. మనసులో శ్రీకృష్ణుడిని సాక్షాత్కరించుకుంటూ ఆయన అలా ఉండిపోతాడు. తన యొక్క హృదయ మందిరంలోనే శ్రీకృష్ణుడితో మాట్లాడగలిగేవాడు. ఆయన అంత జ్ఞానులైనటువంటి మహానీయులకు ఈరోజు ఆ రోజు అనేటువంటి నియమం ఉండదు అని ఉపనిషత్తు చెబుతుంది. మరి అలాంటి వారు ఏ రోజు నిష్క్రమించినా పరమపదం లభిస్తుంది కదా. ఎవరు కర్మ చేస్తారు అనేటువంటి నియమం కూడా లేదు. ఆయనకు సర్వము కూడా శ్రీకృష్ణుడే అని చెప్పి ఎప్పుడూ కూడా నమ్మేవాడు. ఆ విధంగా ఆయన ఏనాడు మరణించినా భగవంతుని యొక్క సాన్నిధ్యం కలగక మానదు. మరి అన్ని రోజులు అంపశయ్యపై ఎందుకు ఉండిపోయాడు? ఆయనకు తను చేసినటువంటి దోషం ఒకటి స్పష్టంగా జ్ఞాపకం వస్తుంది. చేసినటువంటి ప్రతి దోషం శరీరంపైనే రాసి ఉంటుందట. అది తొలగితే తప్ప సద్గతి ఏర్పడదట. ఏ దోషం చేశాడు ఆయన? ద్రౌపదికి సభ మధ్యలో అవమానం జరుగుతూ ఉంటే ఏమీ చేయలేకపోతాడు. సాక్షాత్తు భగవంతుడు భక్తురాలికి అవమానం జరుగుతూ ఉంటే చూస్తూ కూర్చుండిపోతాడు. ద్రౌపదికి శ్రీకృష్ణుడు అంటే అత్యంత ప్రేమ. తన గురువు వశిష్ఠుల వారు ఈ విధంగా చెప్పారు. హే ద్రౌపది, ఇతరులు ఎవరు తొలగించినటువంటి ఆపద వచ్చినప్పుడు శ్రీహరిని స్మరించుకో అని చెప్పాడట. మరి ఆనాడు సభ మధ్యలో తన ఐదుగురు అతి పరాక్రమైనటువంటి భర్తలు ఏమీ చేయలేకపోతారు. కౌరులను ఎదిరించడానికి వీలు లేకుండా పోతుంది. వారు కేవలం సామాన్యమైనటువంటి ధర్మాన్ని పాటించేవారు. కానీ సాటి మనిషిగా ఆమెను కాపాడాలనేటువంటి విశేషమైనటువంటి ధర్మాన్ని పక్కన పెట్టారు. అయితే కృష్ణ భగవానుడు మాత్రం తన భర్తలకు జరిగేటువంటి అవమానాన్ని అస్సలు చూస్తూ సహించలేడు. అలా చేసినందుకు మొత్తం వంద మంది కౌరవులను మట్టపెట్టాడు. ఇక భీష్మ పితామహుడు ఆనాడు ధర్మరాజుకు తలెత్తినటువంటి సందేహాలను తీరుస్తూ ఉంటే పక్కనే ఉన్నటువంటి ద్రౌపది నవ్వుతూ, తాత, ఆనాడు నాకు అవమానం జరుగుతూ ఉంటే ఏమయ్యాయ్యా ఈ ధర్మాలు అని అడిగిందట. అందుకు భీష్ముడు, అవును ద్రౌపది, నా దేహం దుర్యోధనుడి ఉప్పు తిన్నది, నా ఆధీనంలో లేదు. నాకు తెలుసు నీకు అవమానం జరిగిందని, కానీ నా దేహం నా మాట వినలేదు. అంతటి ఘోర పాపం చేశాను కాబట్టి ఆ యొక్క పాప ప్రక్షాళన కోసం ఇన్నాళ్ళు అంపశయ్యపై పడి ఉన్నాను అని చెబుతాడు. ఇక హస్తిన సింహాసనాన్ని కాపాడుతానని చెప్పి తాను తన తండ్రికి ఇచ్చినటువంటి వాగ్దానాన్ని కట్టుబడి ఉండిపోయాడు భీష్ముడు. కానీ పరిస్థితుల యొక్క ప్రభావం వలన విశేషమైనటువంటి ధర్మాన్ని కూడా పక్కన పెట్టాడు. హే ద్రౌపది, కృష్ణ భక్తిలో ఎలాంటి కల్మషం లేదు. కానీ శరీరం దుష్టమైపోయింది. దానిని పరిశుద్ధం చేసుకోవాలనే అంపశయ్యపై పడి ఉన్నాను. అందుకే ఈనాడు నేను ధర్మాలను చెప్పవచ్చను అంటూ పాండవులకు ఎన్నో నీతులను బోధిస్తాడు. అలా భీష్మ ఏకాదశి నాడే భీష్ముడు తన దేహాన్ని విడవడానికి ఈ రోజును ఎంచుకున్నాడు. తిథి ప్రకారం రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై తొమ్మిదిన మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఐదు నిమిషాలకు ముగిస్తుంది. కాబట్టి ఉదయించే తేదీ ప్రకారం ఈ సంవత్సరం జయ ఏకాదశి, భీష్మ ఏకాదశి ఉపవాసం జనవరి ఇరవై తొమ్మిదిన పాటించడం జరుగుతుంది. జయ ఏకాదశి రోజున తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసి విష్ణుమూర్తిని చిత్రపటాన్ని కానీ విగ్రహాన్ని కానీ ప్రతిష్ఠించుకోవాలి.
సూర్యనారాయణుకి ఆగ్యం సమర్పించి పూజా మందిరంలో విష్ణుమూర్తి విగ్రహానికి పూజ చేసుకోవాలి. శ్రీ మహావిష్ణువును పూజించటానికి ఈ రోజున పసుపు రంగు వస్త్రములను ధరించి పూజ చేస్తే చాలా ఉత్తమమైన ఫలితాలను పొందవచ్చట. పసుపు రంగు పండ్లు, పసుపు రంగు పువ్వులు, పాయసం, తెలుపు స్వీట్లను దానం చేస్తే మంచిదట. విష్ణుమూర్తికి సంబంధించిన మంత్రాలు, స్తోత్రాలను, సహస్రనామాలను పఠించటం ద్వారా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఆ తరువాత లక్ష్మీదేవి అమ్మవారు విష్ణుమూర్తి స్వరూపం కాబట్టి ఈ రోజున లక్ష్మీదేవికి పూజ చేయటం వలన సిరి సంపదలకు ఎటువంటి లోటు ఉండదు. అమ్మవారి కటాక్షం ఎల్లవేళలా మీకు మీ కుటుంబానికి అందుతుంది. మరుసటి రోజు ద్వాదశి నాడు కాబట్టి ద్వాదశి నాడు ఉదయం పూజ ముగించుకున్న తర్వాత దీపారాధన చేసి పూజ ముగించుకున్న తర్వాత బ్రాహ్మణులకు లేదా పేదలకు దాన ధర్మాలు చేసి భోజనాలు పెడితే చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. ఓం విష్ణుమూర్తి అయిన నమః అంటూ కామెంట్ చేయండి. అంతా మంచిగా జరుగుతుంది. మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూడండి. ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం విష్ణుమూర్తి అయిన నమః. ఓం విష్ణుమూర్తి అయిన నమః. ఓం విష్ణుమూర్తి అయిన నమః.